నిర్మాణములకు సంబంధించి అన్ని దిక్కులలో ఫ్లోరింగులు ఏ విధంగా ఉండాలి? ఎందుకనగా సర్వేంద్రియానాం నయనం ప్రధానం సుదినం. మనకి ఈ గోరు కూడా ఉండాలి. గోరు ఉన్నప్పుడే ఈ వేలికి ప్రొటెక్షన్. అలాగే అంటే ప్రతి ఒక్క చిన్న అవయవము కూడా శరీరంలో లేకపోతే దాని లోటు ఎంతైతే ఉంటుందో వాస్తుశాస్త్రం ప్రకారం గనక చిన్న దోషం ఏర్పడినా కూడా మీకు తెలియనటువంటి ఇబ్బందులకు అది గురి చేస్తుంది. కాబట్టి దిక్కులకు సంబంధించి ఫ్లోరింగ్కు సంబంధించి ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి నియమం ఏమిటంటే పడమర నుండి తూర్పుకి డౌన్ ఉండాలి, దక్షిణం నుండి ఉత్తరానికి డౌన్ ఉండాలి, నైరుతి నుండి ఈశాన్యానికి డౌన్ ఉండాలి తప్ప ఉత్తరం నుండి దక్షిణానికి డౌన్ ఉండకూడదు, తూర్పు నుండి పడమరకు డౌన్ ఉండకూడదు. నేను చెప్పింది మీకు అర్థమైందా? పడమర నుండి తూర్పుకు డౌన్ ఉండాలి వాటం అనేది, దక్షిణం నుండి ఉత్తరానికి ఉండాలి, మరలా నైరుతి నుండి ఈశాన్యానికి వాటం ఉండాలి. ఆ విధంగా అన్ని దిక్కులకు సంబంధించినటువంటి ఫ్లోరింగ్ను ఏర్పాటు చేసుకోవాలి.